హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు Mani Cooking Channel. అందరికీ హ్యాపీ సండే అండి. ఈ ఫిష్ చూసారా, ఇవైతే పాల బొంతలు అంటారండి. ఇంకా నైట్ అయితే తీసుకొచ్చారనమాట. నేను ఉదయం చర్చికి వెళ్ళడం వల్ల అవ్వలేదు, ఇంకా నైట్ అయితే తీసుకొచ్చారు. ఇంక ఈ కర్రీ అయితే కుక్ చేస్తున్నాను. ఎలా చేస్తాను అనేది మొత్తం ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా అయితే చేపలని నీట్గా అయితే వాష్ చేసుకోవాలండి. ఇంకా చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. ఇంకా నేనైతే ముందుగానే ఆనియన్స్ ఇవైతే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడైతే వీటిని వాష్ చేసుకుందాం. బయట అయితే ఫుల్ వర్షం అయితే వస్తుందండి. ఇప్పుడు రాత్రి 7 అయిందనమాట టైము. అసలు మామూలు సౌండ్తో కాదు, వర్షం బాగా వస్తుంది. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందండి, అడ్జస్ట్ అవ్వండి. Thank you అండి. ఇదిగోండి, నీట్గా అయితే వాష్ చేసానండి. చూసారా, చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. పాల బొంతలంట పేరైతే. ఇప్పుడైతే కర్రీ అయితే వండేస్తాను, చూసేయండి. స్టవ్ అయితే వెలిగించి గిన్నె అయితే పెట్టుకున్నానండి కళాయి. ఇంకా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి ఆనియన్స్ అయితే. ఇంకా మూత అయితే పెట్టేస్తాను. ఒకసారి అయితే చూద్దామండి. చూడండి, ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో నేను టమాటా పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా ఇందులోనే ఉప్పు పసుపు కూడా యాడ్ చేసి మూత పెట్టయితే ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుందామండి. టమాటా కూడా చక్కగా కుక్ అయ్యేటట్టు. ఇందులో ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. బాగా ఫ్రై అవ్వాలండి. చూసారా, ఇలా చేయండి, గ్రేవీగా బాగా వస్తాయండి కర్రీస్. చాలామంది మా సైడ్ అయితే మా అమ్మ కానీ మా అత్తయ్య కానీ ఇలా కలిపి పెడతారండి చేపల కూర అయితే. అలా ఉన్న టేస్ట్ బాగుంటుంది. ఇంకా నాకు ఇక్కడికి వచ్చినాక, ఈ వైజాగ్ వచ్చినాక ఇక్కడ అందరూ ఇలా పెట్టడం వల్ల నేను కూడా ఇలాగే పెడుతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చేసినా గ్రేవీగా వస్తుంది. మనం ముందే ఆనియన్స్ ఫ్రై చేసుకుంటాం కదా, ఆనియన్ కానీ టమాటా కానీ చాలా టేస్ట్ అనిపిస్తుందండి కర్రీ అయితే. ట్రై చేయండి మీరు కూడా ఇలా.
ఇంకా ఒక 5 నిమిషాలు అయితే మూత పెడదామండి. టమాటా ఇవన్నీ చక్కగా ఉప్పుతో చక్కగా ఫ్రై అవుతాయి. చూడండి, చక్కగా అయితే మగ్గిపోయినాయండి టమాటా కూడా. ఇంకా ఆయిల్ అయితే బయటికి తేలుతుంది కదా. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తాను. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా మంచిగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే కర్రీ అనేది టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇది కూడా ఒక 5 నిమిషాలు అలా ఫ్రై చేసుకుందాం పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడైతే అల్లం కూడా పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇంకొక 5 నిమిషాలు ఇదంతా ఫ్రై చేసుకోవాలి. చూసారా, కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఫిష్ బొంత, పాల బొంతలు అంటండి చేపల పేరు అయితే. నాకు తెలియదు చేపల గురించి అయితే, నాకు కూడా ఐడియా లేదు. ఇది కూడా ఫ్రై అయిపోయిందండి కారం కూడా. ఇప్పుడైతే ఇందులో నేను వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, వాటర్ అయితే పోసేసానండి చూడండి. ఇంకా ఇదైతే బాగా మరలాలి. మరలినప్పుడైతే మనం ఫిష్ వేసుకుందాము. ఇందులోనే నేను ఇప్పుడైతే ఆమ్చూర్ పౌడర్ అయితే యాడ్ చేస్తాను. ఇదిగోండి ఆమ్చూర్ పౌడర్ అండి. నేనైతే ఇలా చేసి పెట్టుకుంటాను అనమాట. ఎండి మామిడికాయలు ఉంటాయి కదా, అంటే మామిడికాయ ముక్కల్ని పులుపుగా ఉన్నటిని ఎండబెట్టి అయితే ఇలా పొడి చేసుకుంటానండి. ఇంకా అందుకనే చింతపండు చాలా తక్కువ వాడతాము. ఇది వాడితే ఏంటంటే కూరలో ఆ పులుపు టేస్ట్ తెలుస్తుంది. అలాగే మన హెల్త్కి కూడా మంచిదండి. చింతపండు వాడితే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని అలా ఉంటాయి కదా, దీంతో అయితే ఆ ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. ఇంక ఇప్పుడు ఇదైతే కర్రీలో యాడ్ చేస్తాను. నేనైతే 2 స్పూన్స్ తీసుకుంటానండి, సరిపోయిద్ది మనకి పులుపు. ఇంకా ఇందులో కొంచెం వాటర్ అయితే ఉట్టి పొడి వేయకుండా ఇలా వాటర్ వేసి కలిపి పోసుకుంటే ఇంకా ఏంటంటే ఇది గడ్డలు లేకుండా అలా ఉంటుందన్నమాట. ఇలా కలిపేసుకుని ఇంకా కర్రీలో పోసుకుని పులుసునైతే బాగా మరలనివ్వాలండి. ఇలా ట్రై చేయండి. ఆమ్చూర్ పౌడర్ ఇప్పుడు షాపుల్లో కూడా బాగా దొరుకుతుందండి. ఎక్కువ మంది అయితే అదే ఎక్కువ వాడుతున్నారు చింతపండుతో పోలిస్తే. ఇంకా ఇలా వేసేసుకున్నాను. ఇంకా పులుసు అయితే బాగా మరలాలి. ఒకసారి అయితే ఇలా కలిపేస్తున్నానండి. ఇప్పుడైతే మూత పెట్టేద్దాము. ఈ పులుసు బాగా మరలితేనే కర్రీ టేస్ట్ వస్తుంది. చేసుకుందామండి. ఇదే అన్నమాట చేపల కూరకి మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది. ఇప్పటికే పులుసు అయితే మంచి స్మెల్ అయితే వస్తుందండి, చాలా బాగా వస్తుంది. జీలకర్ర, అలాగే కొన్ని అయితే ధనియాలు, ఇంకా 4 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసండి. ఇది మెత్తని పొడిలాగా అయితే చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా అయితే రెడీ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఇదిగోండి ఇలా రెడీ అయిందండి. ఇప్పుడు ఇది కూడా నేను చూడండి మరలాంటి రెడీగా ఉంది కదా, ఇది కూడా ఈ కర్రీలో యాడ్ చేసుకుందాం. మంచిగా అయితే ఫ్లేవర్ బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా కలిపేసి ఇది బాగా మరలించుకుందాం. ఒకసారి అయితే చూద్దామండి. చూస్తున్నారు కదా, మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఇంకా మరలుతుంది కదా. ఇప్పుడు ఇందులోనే ఈ ఫిష్ అయితే యాడ్ చేసుకుందాం. ఒక్కొక్కటిగా అయితే యాడ్ చేస్తున్నాను. ఈ ప్రాసెస్లో చేయండి, టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇదిగోండి ఇలా అయితే వేసేసాను. ఇంకా ఒకసారి ఇలా కలిపేసుకుని మూత అయితే పెట్టి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుందామండి. మూత పెట్టేస్తున్నాను. ఒకసారి అయితే చూద్దామండి కర్రీ. చూసారా, ఆయిల్ చక్కగా బయటకు వచ్చేసి ఇంకా కర్రీ అయితే కుక్ అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా ఇందులో నేను కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఇలా చేయండి. ఇంకా చాలామంది అనుకోవచ్చు చింతపండు వేయకుండా చేపల కూర ఏం టేస్ట్ ఉంటుంది అని. ఒకసారి ఇలా చేసి చూడండి, చేసి అయితే నాకు కామెంట్ చేయండి, మీకే తెలుస్తుంది ఆ కర్రీ టేస్ట్ అనేది. చింతపండు వేయకుండా ఓన్లీ ఆమ్చూర్ పౌడర్తో వేసి చేయండి, కర్రీ అయితే సూపర్ ఉంటుందండి. మేమైతే ఆమ్చూర్ పౌడరే దగ్గర దగ్గర 1 ఇయర్ నుంచి అయితే వాడుతున్నాను నేనైతే. నాకు చాలా బాగుంటుంది అనమాట కర్రీస్కి. ఇంకా చింతపండు అనేది చాలా తక్కువ వాడతాను నేనైతే. అసలు చింతపండుది అయితే దగ్గర కూడా రానివ్వనండి. ఇంకా మా వారికి వీళ్ళకైతే వండుతాను. ఇంకా నేను తినాలనుకున్నప్పుడు కూడా అంటే మ్యాక్సిమం ఎక్కువైతే ఆమ్చూర్ పౌడర్ అయితే వేస్తాను. చూసారా, ఇంకా ఇదండి కర్రీ. ఇంకొక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుందాం.
చూసారా, చక్కగా కుక్ అయిపోయిందండి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. గ్రేవీగా చూసారా. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. ఇంతేనండి, టేస్టీ ఎమ్మి చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇవి పాల బొంతలు అనమాట. పాల బొంతల పులుసు చూసారా, కలర్ఫుల్గా చాలా బాగుంది. టేస్ట్ కూడా సూపర్ ఉందండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you all.